హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So ఈరోజు ఏంటి పెద్ద తోటలో తిరుగుతాను అనుకుంటారా? సో ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇదేం తోట కాదు, పొలము కాదు, మా అమ్మ వాళ్ళ దగ్గర స్పేస్ ఎక్కువ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా ఆర్గానిక్ అండి, ఎలాంటి మందులు ఏం లేకోకుండా సో పండించిందనమాట. ఇదైతే నేతి బీరకాయలు ఆద్య చేతిలో, అట్లే సొరకాయలు ఉన్నాయండి, అట్లే ఇంకా కాకరకాయలు కానీ సో ఏమేమి ఉన్నాయో ఒకసారి వీడియోలోకి వెళ్ళైతే చూద్దాం. సో ఇదైతే కాకర చెట్టు అనమాట. సో పెద్ద కాకరకాయ, చిన్న కాకరకాయ అంటే మొట్టి కాకరకాయలు చిన్నవి ఉంటాయి, కొంచెం పెద్ద కాకరకాయలు, సో రెండు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా చెట్టు వచ్చేసి జస్ట్ ఏదో కాకరకాయలు కొనుక్కుంటే ఆ విత్తనాలు వేసింటే అదైతే పెద్ద చెట్టు అయింది. చెట్టు కూడా అయితే దండి కాకరకాయలు అయితే కాస్తాయండి. సో మనం జస్ట్ వాటర్ పడుతూ ఉంటాం. ఇంకా మా అమ్మ వాళ్ళకి ఒకప్పుడు పశువులు ఉండేవన్నమాట, గేదెలు. సో వాటి పేడ అంతా ఉంటుంది కదా, అంటే ఎరువు, ఆ ఎరువును కానీ అవి వేస్తూ ఉంటాం. సో మందులు ఎలాంటి మందులు కొట్టడం కానీ అట్లాంటి ఏమీ అయితే యూజ్ చేయము. సో ఇదైతే మేము నగరవానికి పోయించాం మరుసటి రోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లే అనమాట ఇవన్నీ తీసుకున్నాము. సో చూడండి కాకరకాయలు చాలా తెంపామన్నమాట కాకరకాయలు అయితే. అదే చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ కాకరకాయలు అని చెప్తాను.
అందరూ రోజు పీకుంటారు, పీకొని కూర చేసుకొని మధ్యాహ్నం తింటూ. అమ్మమ్మ ఇది వెరకానా? అమ్మమ్మ అమ్మమ్మ
ఏం కూర ఆద్య?
కాకరకాయ
కూర ఏం కూర చేచ్చు అంటది అమ్మమ్మ?
తెలియదు.
కాకరకాయలు పీక్కొని ఏం కూర చేస్తుందో తెలియదు.
కాకరకాయ కూర.
చూడండి అలా ఆద్య కాకరకాయలు తీసుకుని ఏం కూర చేస్తుంటే నాకు తెలియదు అమ్మ అంట. ఆ స్లిప్పర్స్, పెద్ద స్లిప్పర్స్ మా అమ్మ తీసుకుని అట్లా రోడ్లో తిరుగుతాను అనమాట. సో ఎంత పల్లె కాబట్టి చాలా బాగుంటుంది. అట్లే ఆ రోడ్ కట్ సైడ్ వచ్చేసి అన్ని మామిడి చెట్లు ఉంటాయి, ఎప్పుడైనా వీడియో తీస్తూ ఉంటాం కదా అదనమాట. అలాగే పూల చెట్లు కూడా ఉన్నాయి, అంటే కనకాంబరాల చెట్లు కానీ ఇవన్నీ పూల చెట్లు ఉన్నాయి.
ఆద్య చెప్పులు మరీ చిన్న చెప్పులు వేసుకునేవేం ఆద్య?
సో ఇంకా మా అమ్మ చాలా ఫ్రూట్స్ అయితే వేసింది.
ఆద్య
సో అవేంటో కూడా చూపిస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు ఆద్య చేతిలో ఉన్న పువ్వు అని ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. సో అలా ఒక పెద్ద గిన్నె తీసుకున్నాం.
మా ఊరు మా చెరకోపులు కాకరకాయలు ఉండవు, ఉండదు రెండు కాకరకాయలు.
యాక్చువల్గా మా అమ్మ ముందు రోజే పీకాల్సింది, ఉండమ్మా మేము వీడియో తీసుకుంటామని అట్లా ఆపేసాం. సో ఇవి కూడా సొర చెట్లే, కానీ ఇవి చిన్న గుండులా కాస్తాయి, ఇంకొకటి జంపు కాస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి గుమ్మడికాయ, అంటే లోపల పంకిన్ ఉంటుంది కదా, లోపల రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. సో అదనమాట ఆ పంకిన్ చెట్టు ఇది. సో సొరకాయలోనే రెండు మూడు రకాలైతే చెట్లు ఉన్నాయి ఇక్కడ. అట్లా నేతి బీరకాయల చెట్లు ఉన్నాయి. సో ఇవి అయితే ఇవి సొరకాయ అనమాట. మనం జంపు వస్తాయి కదా, ఆనపకాయ అంటారు కొందరు, సొరకాయ అని కూడా అంటాం.
బాటిల్ గార్డ్
సో ఇది సొర సొరకాయ. సో మా అమ్మ పీకాలంటే కొంచెం పెద్దది కానీ లేనా. సో కావ్య కూర తిందాం మా అమ్మమ్మ అనేసరికి మా అమ్మ తెంపేసింది. మా అమ్మ కూతుర్లు అడిగినా చేస్తుందో లేదో కానీ మనవరాలు మనవడలు అడిగిందంటే ఏ మనవరాలు మన మనవడు ఎవరు అడిగినా చేయమని చేసేస్తుందమ్మా.
చూడండి ఫ్రెండ్స్, అదే హట్టలేక బోల్తుంది.
అట్లా చూడండి ఈ సొర చెట్టు ఏదైతే ఉందో సొర చెట్టు కానీ గుమ్మడి చెట్టుకు ఈ నేతి బీర చెట్టు ఉంది కదా, సో ఇవి అన్నిటి కోసం మా అమ్మ ఇలా ఇలాగా ఇనపది కడ్డీలు అయితే కట్టేసి సో ఇట్లా కట్టెలు పెట్టేసి ఒక పందిరి అయితే వేసింది అనమాట. సో ఎందుకంటే తీగలన్నీ కింద పోతే సో గలీజుగా ఉంటుంది, ప్లస్ మనం తెంపుకోలేం. అలాగా ఇట్లా పందిరి కడితే kavya నేను వస్తాను నేను వస్తాను వస్తుంది. సో ఇది ఒకటే కాసింది. మా అమ్మ ఆల్రెడీ ఒకటి రెండు ముందు పీకేసింది. సో ఇవి ఇది అది చూపిస్తుంది కదా kavya, ఆ స్టార్ ఫ్లవరే మనకు పంకిన్ ఉంది కదా, గుమ్మడికాయ ఆరెంజ్ కలర్ లోపల వస్తుంది అదే. సో నేతి బీరకాయ కూడా తెంపుకోలేకుంది మా kavya. So నేతి బీరకాయ ఫ్రై అయితే అంటే పులుసుకు అయితే చెప్పాను కానీ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి చేసుకుంటే. సో మేము టేకన్పూర్లో ఉన్నప్పుడైతే నేతి బీరకాయలు బాగా దొరికేటి, ఇక్కడ చాలా తక్కువ. సో ఇవి ఫ్రై చేసుకునే వాళ్ళం, చాలా బాగుంటుంది. దీంట్లో అయితే ఉల్లికారం అనేది పొడి చేసి ఈ ఫ్రై చేసుకుంటే మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. సో ఇదంతా కూడా మా అమ్మ ఏం చేసిందంటే ఇనపది కంచె ఉంటుంది కదా, సో ఒకప్పుడు మాకు పొట్టేళ్ళు ఉంటే సో అవి ఇప్పుడు ఏం లేవు కాబట్టి ఆ కంచెను ఇనపది అయితే చుట్టూ వేసింది అనమాట. అంటే సో ఫస్ట్ వచ్చేసి కోళ్ళు వచ్చాయి అనమాట. అంటే కోళ్ళు ఉన్నాయి మాకు నాటుకోళ్ళు, ఆ కోళ్ళు వచ్చి ఆ గింజలు తినేవి. సో దా దాంటి కోసం అని ఫస్ట్ వేసింది. ఇది ఇవి ఇవి గుమ్మడికాయలు అనమాట. సో పెద్ద అయినప్పుడు ఒకసారి ఒక వీడియో చేస్తా. ఆ గుమ్మడికాయలతో హల్వా చాలా టేస్ట్ ఉంటుందని కొంచెం నెయ్యి వేసేసి సో పాలు గీలు అస్సలు ఏం అవసరం లేకుండా గుమ్మడికాయ హల్వా అయితే చాలా బాగుంటుంది. సో అట్లా ఇదంతా మా అమ్మ అల్లిచ్చేసింది పూర్తిగా. సో ఇప్పుడు ఇంకా చిన్న పిందెలు అయితే ఉన్నాయి చూడండి, మొత్తం ఇది ఎంతవరకు సో ఇనపది కంచె అయితే ఉందో ఆ కంచె వరకు. తర్వాత మా అమ్మ చీరలు ఉంటాయి కదా, ఆ పాత చీరలన్నీ చుట్టూ చుట్టేసింది అనమాట. అంటే కోళ్ళు వచ్చి చిరిగేయడము లేకపోతే ఆ టమోటాలు కానీ ఇవి ఉంటాయి కదా, సో వాటిని కొరికేస్తాను అనమాట. సో అట్లా మా అమ్మ ఈరోజు హార్వెస్టింగ్ అనమాట పూర్తిగా.
అదే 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 అదే
ఈరోజైతే వంకాయలు ఇవన్నీ కూడా సో అన్నీ న్యాచురలే అండి. సో మేము ఏం మందులు అయితే వేయట్లేదు.
ఎలకలు ఎలకలు కొరికినాయిలేమ్మా.
ఇవి ముల్లంకాయలు అంటాం కదా, సో వంకాయలు కూడా చాలా రకాలు ఉన్నాయి.
దా అద్దె
ఇవి ముల్లంకాయలు. కావ్యకైతే వంకాయ అంటే ప్రాణం, బాగా తింటుంది.
కింద చూడు, కింద పడతావు అద్దె.
చూడమ్మా,
ఇంకా టమోటాలు అయితే చాలా అంటే చిన్నవిగానే ఉన్నాయి. సో టమోటాలు అయితే ఇంకా పెద్దవి కాలేదనమాట. అంటే అన్నీ ఒకటేసారి
ఇప్పుడు
మీరు కూడా చేసుకొని తింటారా?
నాటం కానీ రాలే. నేను మా అమ్మ అన్నీ బీకేస్తా అంటే ఉండమ్మా ఒకటి ఆద్య బీకుతుంది పాపం అని ఆద్య చేత బీకిద్దామని నేను ఏదో
తింటాము.
వంకాయ పీకు,
పట్టుకుంటే చూడండి ఏం జరిగిందో.
ఆ తొడెంకాడ వరకాల తొడెంకాడ వరకాల అట్ట కాదు, అట్ట కాదు.
వంకాయ పీకితే నీకే. పైన పైన
ఇట్లా
అది కూడా తీసేయట్లే. ఉండు మా ఆద్య ఒకటన్నా పీకని పాపం, చెట్టు వస్తుంది. వంకాయ పీకలేకుండా ఏంది అది వంకాయ పీకలేకుండా
నాకేనండి మీరు కొరికిందమ్మా.
తిన్నాక.
కొరికింది అది, ఎలక కొరికింది, అమ్మమ్మ కొరుకుతుంది.
కాకా టమాటో ఇంకా పూతలు.
రాలే కదా. చిన్న టమాటో, మా టమాటో అమ్మా చూడు ఫ్రెండ్స్, టమాటో టమాటో చిన్న టమాటో, Big tomato.
ఆడికి కూర్చో.
So మొత్తం వంకాయ చెట్లు, టమోటాలు, సో అటు సైడ్ మిర్చి కూడా ఉన్నాయి. ఇంకా మా అమ్మ సో ఇవి బంగాళదుంపలు ఉన్నాయి కదా, మేము ఉల్లగడ్డలు అంటాం, ఉల్లగడ్డలు కూడా వేసిందనమాట.
This is bottle gourd.
సో ఇంతకుముందు కూడా వేసాం, కొంచెం ఇసుక కూడా ఉంది. సో చాలా పెద్దవిగా కూడా ఊరుతాయి మనకు. సో నిజంగా చాలా మంచిదండి, స్పేస్ ఉండాలా కానీ. సో ఎన్ని అయినా ఎంత చిన్న స్పేస్లో ఎన్నైనా మనం వెజిటేబుల్స్ అయితే పెంచుకోవచ్చు. అంటే ఈ క్రిమికీటకాలు ఇవన్నీ లేకుండా. సో ఇప్పుడు అంతకు మందులు చిన్నవి పెద్దవి కావాలన్నా కూడా మనం మందులు కొట్టేస్తాం. సో అలాంటి బాధ లేకుండా పెంచుకోవచ్చు మనము. కొంచెం ఏంటంటే కొంచెం నిదానం అవుతుందన్నమాట గ్రోతింగ్. సో కానీ మనకు హెల్దీగా అయితే తినచ్చు. సో చూడండి, ఇది టమోటాలు అయితే ఇప్పుడు ఇప్పుడు పూత వస్తున్నాయి, కొన్ని పిందెలు వస్తాయి. సో ఈ యొక్క వన్ వీక్ అలా అయితే మనకు టమోటాలు పెద్దవి కూడా అవుతాయి. మరి చూడండి తమాషా ఏంటంటే టమోటాలు మనం వేస్తాం కదా, సో రేట్ ఎక్కువ ఉన్నప్పుడు టమోటాలు వండవు, రేటు తక్కువ అంటే మనకు వందకు మూడు కేజీలు ఐదు కేజీలు ఇచ్చేటప్పుడే టమోటాలు పచ్చిమిర్చి పండుతాయి మనకు. అది మన అదృష్టం చూడండి ఎట్లుంటుందో. ఇప్పుడు రేటు ఆకాశం నడుతుంది అన్నప్పుడు మనకు అసలు కూరగాయలు కదా పూత కూడా రావన్నమాట. అలాగా ఇప్పుడు టమోటాలు తగ్గిపోయిన తర్వాత సో ఇవి పచ్చిమిర్చి ఇంకా ఇవి పూత వస్తాను ఇవైతే. సో అట్లా చూడండి, ఇవి చిన్న చిన్న పూత అయితే ఇప్పుడు వస్తాయి. మొత్తం అంతా మా అమ్మ అలా వేసేసింది. ఇవే కాకోకుండా మా అమ్మ కూరగాయలు కాకోకుండా ఇంకా ఫ్రూట్స్ కూడా వేసింది అనమాట. అంటే మనకు పప్పాయ చెట్లు కానీ, అట్లే మాకు సీతాఫలం చెట్లు కూడా ఉన్నాయి. అంటే సీతాఫలము, రామఫలము, లక్ష్మణ ఫలం కూడా ఉన్నాయన్నమాట. సో కంది చెట్లు, అట్లే కొత్తిమీర వేస్తూ ఉంటుంది మా అమ్మ, పుదీనా వేస్తుంది. తర్వాత అంటే కొన్ని ఆయుర్వేదిక్ పరంగా కూడా సో కలబంద అది కూడా పిల్లలకి యూస్ చేసినా మనకి ఏదైనా హెల్దీ కానీ కలబంద పెంచుకుంటూ ఉంటాం. సో ఇట్లా రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. సో ఇదంతా ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు మాదే అనమాట, మా అమ్మ వాళ్ళది. ఏదో సినిమాలో చూపించినట్టు ఈ నుంచి ఆడి వరకు మా తాతది, అదేం కాదండి. సో స్పేస్ అయితే పెద్దగా ఉంది. అంటే మా నాన్న వాళ్ళు మొత్తం నలుగురు కదా, సో ఈ అందరు ఇల్లు కట్టేసుకొని స్ట్రైట్గా ఊరుకుంటే వాళ్ళదనమాట అట్లా ఇల్లు. సో ఇది వచ్చేసి పప్పాయ చెట్టు. ఇవన్నీ కూడా దాదాపు హండ్రెడ్ అండ్ ఫోర్ ఏమో నాటేసింది మా అమ్మ. ఇది చిన్నది జామ చెట్టు. అట్లా నూట నాలుగు సంథింగ్ ఎన్నో ఉండాలా, అంటే హండ్రెడ్ పైనే ఉండాలండి. సో ఇది రామఫలము, ఒకటి లక్ష్మణ ఫలం అనేది చనిపోయింది, ఇంతకుముందు వీడియో అయితే తీశాను. సో ఒక టెంకాయ కూడా, టెంకాయ చెట్టు ఉంది. ఇది సీతాఫలం, ఇప్పుడైతే కాయలు వచ్చాయి. అవి అయితే బాగా మాగిపోయి ఉన్నాయి అనమాట ఈసారి. అంటే వన్ వీక్ అయిపోయింది కదా మేము ఈ వీడియో చేసేసి, సో బాగా మాగిపోయి ఉంటాయి. ఇవి మొత్తం అన్ని పపాయ చెట్లు అనమాట. అంటే ఈ చీర ఎక్కడ వరకు మేము కట్టేస్తున్నామో ఈ ప్లేస్లో ఉన్నాయంటే కొంత స్పేస్ స్పేస్ ఇచ్చేసుకొని అన్నీ నాటేసాము. చూడండి, అంటే ఎక్కువ స్పేస్ ఉన్నా కూడా అంటే దాన్ని యూజ్ చేసుకునేదాన్ని ఉంటుంది.
ఏందన్నా చెట్లు
ఎంత స్పేస్ ఉన్నా కూడా మనం యూజ్ చేసుకునే పద్ధతిని అయితే ఉంటుందన్నమాట.
మీ ఫ్రెండ్స్ కనిపిస్తావా?
సో మా ఆద్య ఎక్స్ప్లెయిన్ చూడండి ఫ్రెండ్స్, ఇది మాదే ఫ్రెండ్స్, నేనే నాటాను ఫ్రెండ్స్ అని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంది. సో ఇది సీతాఫలం అనమాట. జస్ట్ ఇది ఏంటంటే మేము తినేసి పడేస్తే అది ఒక కంప చెట్లు అంటాం కదా. సో ఇప్పుడు అది ఇది ఉన్నప్పుడు ఎంత కంప చెట్లలో మొలిచి చిన్నది అట్లయిందనమాట. సో మా గొర్రెలు ఉన్నాయి, అవి తినలేదు ఎట్లా అదృష్టం, ఎందుకంటే కంప చెట్లు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ఏం లేకోకుండా మొత్తం ఇంటి ముందర క్లీన్ చేసేసరికి సో ఈ చెట్టు బాగా పెద్దదైపోయింది. దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే ఈ చెట్టు కాస్తుంది, చాలా కాస్తుంది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే వింత రెండు చెట్లు ఒకనే ఉంటాయి.
పీకేసినావు కదా, అమ్మమ్మ చెప్తా
సో ఇది ఒక కొమ్మకు తీయగా ఉంటాయి, ఒక కొమ్మకు పులుపు ఉంటాయి అన్నమాట.
పీకేసిన ఉండు మా చెప్తా.
సో అట్లా అంత టేస్టీగా ఉంటాయి చెట్టుకైతే.
మా సీతాఫలంకాయలు పీకేసింది మా ఆద్య.
అలా చిన్నది చిన్నగా ఉండిపోయినప్పుడే మాడిపోతాను అట్లా ఊరికి ఆద్య పట్టుకుంటానే ఊడొచ్చేసింది అనమాట. మా పీకేందంటే అమ్మమ్మ నేను అసలు తగలే అమ్మమ్మ, అదే పడిపోయి నా చేతిలో పడిపోయింది అమ్మమ్మ అని చెప్తుంది.
చూడు మా బ్లూ కలర్ అంటే బాగా టేస్ట్గా ఉంటాయి కదా మావి.
సో అట్లా అనమాట.
మంచి పెద్ద కాయ బ్లూ కలర్ కాయ పీకేసిన చూడు.
అదే బాగా తప్పించుకుంటుంది.
తాత రానీళ్ళు చెప్తా, తాత వస్తే అప్పుడు చెప్తాడు.
చూడు ఇంకోటి.
అట్లా ఊరికి భయపెడతాను కానీ ఆద్యని ఎవరేమను. కానీ మా నాన్న చెట్టుకు ఆకులు అనేది పీకిస్తా అంటే పక్కన అక్కడ వేప చెట్టు ఉంది కదా, సో పిల్లలు పోయినప్పుడు కొమ్మలు ఇంచుతూ ఉంటారు కదా, మా నాన్నకి అస్సలు నచ్చదు అది ఏ చెట్టుదైనా అట్లా ఇంచేయడం అనేది అసలు ఒప్పుకోడు. అందుకే తాత వస్తుంటే నేనేం నీ మీదకే చెప్తలే అని చెప్తుంది ఆద్య. సో ఇదనమాట సీతాఫలము. సో లాస్ట్ టైం కూడా చూపించిన వస్తానే ఈ కావ్య ఇవన్నీ
ఇప్పుడు చెప్పు నీ బాధ ఏంది?
నాకు రెండు వచ్చినాయి మా చెల్లికి ఏంటి
కూడా ఏర్పంచుకుంటుంది. అంటే ఈ నాకు ఈ ఇంటికి ఎత్తుకుపోతాను చూడు ఎట్లా అంటే పిల్లలు.
ఏమిటవి?
నాకు
ఆహా, అమ్మమ్మ మీరిద్దరు పంచుకుంటున్నారు.
అమ్మమ్మ పూర్తి చేసుకోవద్దని నేను తీసుకుపోతాను.
కావ్యకు చెప్పిన నావి నావి అని పెట్టుకున్నావు కదా, సో అమ్మమ్మకు పని చెప్పి పని చేపిస్తేనే నువ్వు కూరగాయలు ఎత్తుకుపోతావు అంటే ఆ అమ్మమ్మ అవునవును నువ్వు పని చెప్పి అంటే సో అట్లా చేస్తుంది. మా ఆద్య క్షుద్ర పూజల కోసం చేసినట్టు ఆ పసుపు కుంకుమ తీసుకొచ్చి ముగ్గులు వేస్తుంది.
ఏంది అది క్షుద్ర పూజలకు ముగ్గేస్తాను
అమ్మమ్మ నేను వేస్తుంటే వద్దులే ఆద్య, ఇంతకుముందు నువ్వు నేను ముగ్గు వేసింటే దాన్ని మా అమ్మమ్మ క్షుద్ర పూజ చేస్తాను ఫ్రెండ్స్ అని ఒకటి వీడియో చేసింది అనమాట.
ఆద్య చూడు ఆద్య
అదే చెప్పింది, నాన్న మా అమ్మమ్మ ముగ్గు వేసింటే దాంతో క్షుద్ర పూజ చేశాను.
కూర్చో
సో అట్లా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మేము సొరకాయ చెప్పాను కదా, సో ఆ సొరకాయ కోసము పప్పుల పొడి అయితే దంచుతుంది కాదు. అంటే పిల్లలకు పని చెప్పాలి చిన్న వయసు నుంచి అనేది మా తాత. అట్లా పప్పుల పొడి అయితే దంచేస్తాను మా అమ్మ సొరకాయ పులుసులోకి.
దంచు.
సో సొరకాయ పులుసు ఎలా చేస్తారో అయితే నేను అంటే పల్లెటూరు పద్ధతిలో సొరకాయ పులుసు ఎలా చేస్తారో చెప్తాను నేను. సో ఫస్ట్ ఒకటి కడాయి పెట్టేసి ఆయిల్, జీలకర్ర సారీ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, సో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా అంటే మనకు పచ్చివాసన అనేది పోయేంత వరకు చేయాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు అయితే వేసేసి బాగా కలియబెట్టాలన్నమాట. అట్లా రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు అంటాం కదా, సో ఆ కల్లుప్పు అయితే వేస్తాను మా అమ్మ. అట్లా ఆ పైన వేసింది వచ్చేసి మనకు కొబ్బరి పొడి. సో కొబ్బరి పొడి అన్నీ వేసి బాగా ఫ్రై చేస్తుంది మా అమ్మ. సొరకాయ పులుసు అయితే చాలా బాగా చేస్తుంది. సో కాంబినేషన్ సంగటి అయితే సూపర్గా ఉంటుంది. సో నేను అదే చెప్పాను మా అమ్మకు, ఈ సంగటి చేసి సొరకాయ పులుసు చేయమ్మా, మేమేం ఇంటికి ఎత్తుకుపోలేములే, నువ్వే చేసి పెట్టు. అదేంటో మనకు ఎంత బాగా వచ్చినా కూడా అమ్మ వంట అంటేనే మనకు చాలా ఇష్టం అనిపిస్తుంది. సో అలా ఆ అమ్మ అయితే చేస్తుంది అనమాట. అది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెము ధనియాల పొడి, కారం పొడి వేసి అట్లా ఫ్రై చేస్తుంది. కొన్ని వాటర్, ఎందుకంటే మనకు అది మాడిపోకుండా, మసాలా అనేది మాడిపోకుండా ఉండాలని మా అమ్మ అంటే ఒక చుక్క వాటర్ అయితే వేసేసి మళ్ళీ కొన్ని వాటర్ వేసింది అనమాట కొంచెం ఫ్రై అయిన తర్వాత. సో అట్లా నూనె ఎంత పైకి తేలేంత వరకు మనము ఆ మసాలాని అయితే ఫ్రై చేయాలన్నమాట. పచ్చి వాసన పోతే అట్లా ఫ్రై అయితేనే మనకు గుమగుమ స్మెల్ వస్తుంది. సాంబార్ కూడా అంటే ఇది కూర కూడా మంచి వాసన అయితే వస్తుంది. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు సారీ టమోటాలు, ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి చిన్న చిన్నవి. సో ఇది ఇలాగా ఒక మా అమ్మ అయితే ఒక టమోటా ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసి చేసి మళ్ళీ దాంట్లో ఫ్రై చేస్తుంది. మళ్ళీ కొన్ని వాటర్ పోసుకుంటే అవి అడుగంటుకోకుండా అయితే ఉంటాయి. సో ఇది నాన్ స్టిక్ కాదు కాబట్టి సో అట్లా మా అమ్మ ఫ్రై చేస్తుంది. సో సొరకాయ పులుసు మీరు ఎలా చేస్తారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఒక్కసారి ఇలాగ ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరు దీన్ని అయితే ఫాలో అవుతారు. సో అంతలోపు వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదా, సో అవి మా అమ్మ ఫ్రై చేసింది, వాటిని కావ్య పొడి అయితే చేస్తాను. సో మిక్సీ ఉన్నా కూడా మేమైతే చేసాం, అంటే కొంచెం టేస్టీగా ఉంటుంది అనేసి నేనైతే అంతలోపు సొరకాయనైతే కోసేసాము. సో దీనికి తోలు అయితే తీయలేదండి, ఎందుకంటే ఇంకా నేతకాయ కదా, అంటే లేతకాయ అయిందన నేను దాన్ని ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే సో ఈ సైజు అయితే కట్ చేశాను. ఎందుకంటే సొరకాయ అనేది నీరు నీరు పదార్థం కాబట్టి మనము కర్రీలో వేస్తాను ఏమైపోతుందంటే కొంచెం చిన్నదైపోతుంది ముక్క అని ఈ సైజ్ అయితే ముక్కలు అయితే చేసేసాను. సో అదే చూపిస్తాను మమ్మీ, నేను చూపిస్తాను ముక్కలని. సో అది ఫ్రై అయిపోయిన తర్వాత ముక్కలన్నీ కూడా మనము కోసేసిన సొరకాయ ముక్కలన్నీ కూడా అందులో వేసాలి. సో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో సొరకాయ పులుసు అనేది మనము ఫ్రై కూడా చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. అట్లే సొరకాయతో చాలామంది కూడా సొరకాయ హల్వా కూడా చేస్తుంటారు. సో అందులో మా అమ్మ వచ్చేసి కొంచెం ఉప్పు, అదొక కావ్య చేతి దంపి దంచిచ్చింది కదా వేరుశనగ పప్పులు, కేవలం అవి మాత్రమే. సో అవి వేసిందనమాట. ఎప్పుడైనా సొరకాయలు అయితే ఖచ్చితంగా వేరుశనగ పప్పుల పొడి వేస్తే సో టేస్ట్ అనేది ఎపిక్ లెవెల్ అంటే అది ఒక లెవెల్లో ఉంటుంది. సో అట్లా మీకు సొరకాయలో ఎన్నెన్ని రకాలు తెలుసో ఒకసారి కామెంట్ చేయండి. సో మీకు ఎలా అనిపించింది సొరకాయ పులుసు, సొరకాయ పులుసు అనేది చెప్పండి. సో అట్లా పూర్తిగా మా అమ్మ అయితే కలబెట్టేసి సో పైన మళ్ళీ కొంచెం ధనియాల పొడి అయితే వేసేసి, సో అట్లా ధనియాల పొడి వేసింది. సో మళ్ళీ కలుపుకొని ఒక గ్లాస్ వాటర్, అంటే సొరకాయకి ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే అది ఎట్లాగూ నీరు పదార్థం కాబట్టి మా అమ్మ ఒక గ్లాస్ అంటే two fifty M L, two hundred to two fifty M L అలా మా అమ్మ కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పోసింది. మూత పెట్టిన తర్వాత సో పులుసు అలా ఉడుకుతుందనమాట. ప్లేట్ పెట్టేసాము. సో స్మెల్ అయితే చాలా మంచిగా వచ్చేస్తుంది. సో పూర్తిగా సొరకాయ పులుసు అయితే అలా తయారైపోయింది. అలా సంగటిలో రాయలసీమ స్పెషల్ రంగ సంగటి ముద్దలో సొరకాయ పులుసు వేసుకొని తింటుంటే నా సామి రంగు అనిపించింది. సో సొరకాయ అండ్ సంగటి కాంబినేషన్ ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. సో ఇలా పద్ధతిలో పల్లెటూరు పద్ధతిలో అయితే సొరకాయ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.